Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలుసును, ఏపీ హిస్టరీ అనేది మనకి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కుల పేపర్ అనమాట. దానికి సంబంధించి మీరు చాలా వరకు ఇప్పటికే చదివి ఉంటారు. బట్ అలాగే అట్ the same time ఏంటండి అంటే మనం రెగ్యులర్గా చేసేటటువంటి ఏపీ హిస్టరీ వీడియోలు కూడా మీకు డెఫినెట్గా ఉపయోగపడతాయి అనమాట. అయితే మీకు కనుక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలి, ఓకే, ఏపీ హిస్టరీ ఉన్నటువంటి ఈ టైంలో మీరు క్విక్గా రివిజన్ చేసుకోవాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. 199 రూపీస్కి మీకు full fledged AP history course ఉంది, వీడియోస్తోని అండ్ మెటీరియల్తోని. అలాగే ఒకవేళ మీరు పేపర్ 1 కావాలనుకుంటే, Indian polity and AP history కావాలనుకుంటే 349 రూపీస్కి ఉందన్నమాట. లేదు సార్, ఆల్రెడీ టైం తక్కువ ఉంది కాబట్టి మాకు టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే you can get a test series at 99 rupees అనమాట. ఏపీ హిస్టరీ అయితే గ్రాండ్ టెస్ట్లు కూడా ఒక 5 యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇండియన్ పాలిటిక్ కూడా గ్రాండ్ టెస్ట్లు త్వరలో యాడ్ అవుతాయి అనమాట. ఎనీ సింగిల్ టెస్ట్ సిరీస్ 99 రూపీస్కి ఉంది. దానికి బిడ్ బ్యాంక్ కూడా మీకు అటాచ్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? మరి ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్లో భాగంగా బిరుదులు అంటే టైటిల్స్ అండి. ఒక్కొక్క డైనస్టీలో టైటిల్స్ ఉంటాయి కదా, అవి మనం డిస్కస్ చేద్దామండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఏపీ హిస్టరీ ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కనుక టైటిల్స్ కనుక గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంటే ఒకే దగ్గర అన్నీ చెప్తున్నాను కాబట్టి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక వీడియో కూడా వస్తుంది దీనికి సంబంధించి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కాకతి పురాధినాథ చోడాక్ష్మపాల బిరుదులు కలిగినటువంటి కాకతీయ రాజు ఎవరంట? కాకతి పురాధినాథ చోడాక్ష్మపాల అనే బిరుదులు కలిగినటువంటి కాకతీయ రాజు. మొదటి ప్రోలరాజు, దుర్గరాజు, రెండో ప్రోలరాజు, మొదటి బేతరాజు అండి. సో బేతరాజు 1 అండి. కాకతి పురాధనాథ అనే బిరుదు అనమాట బేతరాజు 1కు ఉందనమాట. చూడండి, బేతరాజు 1 ఏంటంటే ఫస్ట్ కాకతీయుల్లో మొదటి రాజు అనమాట ఇతను. యాక్చువల్లీ బేతరాజు 1, నెక్స్ట్ ప్రోలరాజు 1, తర్వాత బేతరాజు 2, దుర్గరాజు, ప్రోలరాజు 2 ఇలా వస్తారు వాళ్ళు యాక్చువల్లీ. సో అందులో మొదటి బేతరాజు కాకతి పురాధనాథ అనే బిరుదు ఉందన్నమాట యాక్చువల్లీ. మరి ఇతని బిరుదులు తీసుకుంటే ఒకటి కాకతి పురాధనాథ, రెండోది చోడ ఆక్ష్మపాల అండి. మొదటి బేతరాజు ఏంటంటే పశ్చిమ చాళుక్యుల వద్ద సామంతుడిగా ఉండేవాడు యాక్చువల్లీ. ఓకేనండి, పశ్చిమ చాళుక్యులు అనమాట ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఓకే సామంతుడిగా ఉండేవాడు అనమాట. మరి ఇతను హనుమకొండను రాజధానిగా చేసుకుని పరిపాలించాడు అనమాట. ఇతని మంత్రి నారాయణయ్య శనిగారు అంటే కరీంనగర్లో అనమాట. ఓకేనండి, వద్ద చాళుక్య యుద్ధమల్లుడు నిర్మించినటువంటి జనాలయానికి మరమ్మతులు చేసి ఓకే శనిగారం శాసనాన్ని కూడా వేయించడం జరిగిందనమాట. ఎవరు? ఇతని మంత్రి నారాయణయ్య. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ బేతరాజు వనకి సంబంధించి. ఓకే రైట్, మన నెక్స్ట్ చూద్దామండి. సమదిగత పంచమహాశబ్ద అనే బిరుదులు కలిగినటువంటి శాతవాహన రాజు ఎవరంట? దుర్గరాజు, రెండవ ప్రోలరాజు, రెండవ బేతరాజు, మొదటి బేతరాజు, మొదటి ప్రోలరాజు అండి. మరి ఇందులో ప్రోలరాజు 1 కనబడుతుంది బిరుదు. ఓకేనండి, సమదిగత పంచమహాశబ్ద అనే బిరుదు కలిగినటువంటి కాకతీయ రాజు ఎవరంటే మనకి ప్రోలరాజు 1 అనమాట. ఒకసారి చూద్దామండి. మరి ప్రోలరాజు 1 వచ్చేసి 1052 నుంచి 1076 వరకు పరిపాలించడం జరిగిందనమాట. ఇతని బిరుదులు ఇంకా తీసుకుంటే ఒకటి అరిగజ కేసరి, సమదిగత పంచమహాశబ్ద, నెక్స్ట్ కాకతీయ వల్లభ, ఇవన్నీ కూడా ప్రోలరాజు 1కి సంబంధించినటువంటి టైటిల్స్ అనమాట. యాక్చువల్లీ ఇతను పశ్చిమ చాళుక్య పాలకుడైనటువంటి సోమేశ్వరుడు యొక్క దండయాత్రలో పాల్గొని సమదిగత పంచమహాశబ్ద అనే బిరుదును పొందాడనమాట. ఓకేనండి, పశ్చిమ చాళుక్య రాజు అయినటువంటి సోమేశ్వరుడు యొక్క సోమేశ్వరుడు యొక్క దండయాత్రలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఈయనకు వచ్చినటువంటి టైటిల్ వచ్చేసి సమధిగత పంచమహాశబ్ద అనమాట. అలాగే మొదటి ప్రోలరాజుకు ఈ హనుమకొండ ప్రాంతాన్ని ఇచ్చినటువంటి పశ్చిమ చాళుక్య రాజు ఎవరంటే సోమేశ్వరుడు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి అలాగే మొదటి ప్రోలరాజు యొక్క గురువు తీసుకుంటే రామేశ్వరుడు, ఇతను కూడా శనిగారం శాసనాన్ని వేయించాడు. ఇందాక మనం చెప్పాం ఏంటి, బేతరాజు వన్నకు సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి నారాయణయ్య శనిగారం శాసనాన్ని వేయించాడని చెప్పాం కదా అక్కడ ఆయన టైంలోని. అలా మనకి ప్రోలరాజు వన్న కూడా వచ్చేసి మనకి శనిగారం శాసనాన్ని వేయించాడు కరీంనగర్లో. ఇతను ముద్రించినటువంటి నాణ్యాలు తీసుకుంటే మనకి వరాహ చిహ్నంతో ఉంటాయి అనమాట. యాక్చువల్లీ వరాహ చిహ్నంతో నాణ్యాలు ముద్రించినటువంటి కాకతీయ రాజు ఎవరంటే మనకి ప్రోలరాజు వన్ అండి. సమాధిగత పంచమహాశబ్ద, అలాగే కాకతీయ వల్లభ, అరగజకేసరి మూడు బిరుదులు కూడా మనకి ప్రోలరాజు వన్నకు సంబంధించినవి. చోడాక్ష్మపాల, అలాగే కాకతీయ పురాతన ఎవరంటే మనకి బేతరాజు వన్ అనమాట. ఓకేనా. ఇందులో మీకు ఆల్మోస్ట్ అన్నీ ఇవ్వడం జరిగింది, అంటే లైక్ అన్ని డైనస్టీలకు సంబంధించి టచ్ చేశాను. చోడ కటక చోరకార సకల దేశ ప్రతిష్టాపనాచార్య బిరుదులు కలిగినటువంటి కాకతీయ రాజు ఎవరంట? చోడ కటక చోరకార సకల దేశ ప్రతిష్టాపనాచార్య బిరుదులు ఎవరంట? మహాదేవుడు, రుద్రదేవుడు, గణపతి దేవుడు, ప్రతాపరుద్రుడు మరియు రుద్రమదేవు అండి. సో గణపతి దేవుడికి సంబంధించినటువంటి బిరుదులు అండి యాక్చువల్లీ. ఓకే, గణపతి దేవుడు మీ అందరికీ తెలుసును, 1199 నుంచి 1262 వరకు దాదాపు 63 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి కాకతీయ రాజు. ఓకే, మరి ఇతని బిరుదులు ఇంకా తీసుకుంటే ఒకటి ఆంధ్ర దేశాధీశుడు, ఓకే, సకల ప్రతిష్టాపనాచార్య, పృథ్వీశ్వర, చోడ కటక చోరకార, రాయగజకేసరి, క్రీడా వినోద్, ఇవన్నీ కూడా ఏంటండి అంటే గణపతి దేవుడికి సంబంధించినటువంటి బిరుదులు అనమాట. మరి అలాగే ఈయన వేయించినటువంటి శాసనాలు తీసుకుంటే మోటుపల్లి మరియు దుగ్గిరాల శాసనాలు మనకి వేయించడండి. అలాగే 63 ఇయర్స్ అండి, అంటే 1262 వరకు పరిపాలించాడు 1199 నుంచి. సో అది ఒకటి, ఇవి 62 మొత్తం 63 ఇయర్స్ రూల్ చేశారు ఈయన. మహాదేవుని మరణంతో కాకతీయ రాజ్యం అనేది సంక్షోభంలో పడిందనమాట. మరి ఏదైతే ఈ సంక్షోభంలో పడిందో ఎప్పుడైతే మహాదేవుని యొక్క సేనాధిపతి అయినటువంటి రేచర్ల రుద్రుడు ఏం చేస్తాడంటే కాకతీయ రాజ్యాన్ని సంక్షోభం నుంచి కాపాడతారనమాట. అందుకని అతన్ని కాకతీయ రాజ్య ధౌర భారేయ అని చెప్పేసి పిలుస్తారనమాట. యాక్చువల్ ఎవరిని? రేచర్ల రుద్రుడిని. మరి అలాగే జైతిగి అనేటటువంటి రాజే కదా వీళ్ళని అంటే మహాదేవుడిని కానీ రుద్రదేవుడిని కానీ చంపేయడం జరుగుతుంది. అలాగే గణపతి దేవుడిని కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ జైతికి కొడుకు పేరు సింగన్ అనమాట. అతను ఏం చేస్తాడంటే సింగన ఏం చేస్తాడంటే గణపతి దేవుడిని అనమాట విడిచిపెట్టమని చెప్తాడండి. దీంతో ఎప్పుడైతే సింగన గణపతి దేవుడిని విడిచిపెడతాడో గణపతి దేవుడు వచ్చిన తర్వాత కాకతీయ సామ్రాజ్యం పటిష్టం అవుతుంది. మనకి తెలుగు సామ్రాజ్యంలో మళ్ళీ ఓకే ఒక రకమైనటువంటి రూలింగ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి తెలుగు స్థాపనాచార్య అనే బిరుదు అనమాట సింగనకి ఇవ్వడం జరిగిందండి. సింగన, ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి, యాదవరాజు జైతికి కుమారుడు అనమాట సింగన గణపతి దేవుని విడుదల చేయించాడు. అలాగే జైతుకి తన కుమార్తె సోమలదేవుని గణపతి దేవునికి ఇచ్చి కూడా వివాహం చేశాడు. ఓకేనండి. అలాగే యాదవులు తమ రాకుమారు సోమలదేవునికి ఇచ్చి పెళ్లి చేసి ఆయన బంధ విముక్తులను చేసినట్లు చింతలూరు శాసనం, ఏకాంబరాధన యొక్క ప్రతాప చరిత్ర కూడా చెప్తుందనమాట. సో అందుకనే సింగనకి ఏంటంటే తెలుగు రాయ స్థాపనాచార్య బిరుదు ఉందనమాట యాక్చువల్లీ. మరి మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి, సింగనకి తెలుగు రాయ స్థాపనాచార్య బిరుదు ఉంది కాబట్టి ఎలా గుర్తుపెట్టుకుంటారు ఇదనంటే సింగనం అంటే పాడడం కదా. సో తెలుగులో సింగన అని అంటే తెలుగులో పాడాలా అలా గుర్తుపెట్టుకుని ఉన్నాను యాక్చువల్లీ, అందుకే నాకు గుర్తుంది. అలాగే మరి 1199లో గణపతి దేవుడు పాలకుడయ్యాడు కాకతీయ సామ్రాజ్యానికి. రేచర్ల రుద్రుని యొక్క సహాయంతో కాకతీయ రాజ్యాన్ని విస్తరించాడు. చాలా ఇంపార్టెంట్ గణపతి దేవుడికి సంబంధించి. నెక్స్ట్ చూడండి, ఆగమ నిలయ, బెనాటక స్వామి, వినువర్తిత చాతుర్వర్ణ సంకర, శక యవన పహ్లవ నిషూధనుడు బిరుదులు కలిగినటువంటి శాతవాహన రాజు ఎవరంట. ఈ బిరుదులన్నీ ఎవరివి? ఓకే, శాతవాహనులు మనకు తెలిసినండి శ్రీముఖుడి దగ్గర నుంచి కూడా మూడో పులోమ వరకు దాదాపు మనకు 30 మంది రాజులు ఉన్నారనమాట. ఓకే, మరి ఆప్షన్స్ చూద్దాం. మొదటి శాతకర్ణి యజ్ఞశ్రీ శాతకర్ణి, రెండవ శాతకర్ణి గౌతమిపుత్ర శాతకర్ణి అండి. ఇది జీపీఎస్కి సంబంధించినటువంటి బిరుదులని. సో గౌతమిపుత్ర శాతకర్ణి ఎన్నో రాజు అంటే మనకి 23rd king అనమాట. ఓకే, శాతవాహనంలో మనకి 23వ రాజు అనమాట. ఈయన గురించి చెప్పే శాసనం మనకి నాసిక్ శాసనం చెప్తుంది. మరి అలాగే ఆగమ నిలయ, ఆగమ నిలయ అంటే సాధారణంగా ఏంటంటే మనకి ఆగమ శాస్త్రాలను కాపాడినటువంటి వ్యక్తిగా చెప్తారు అతను ఆగమ నిలయాన్ని. అలాగే తెనక బెనక నది ద్వారా వచ్చింది అని చెప్పేసి బెనాటక స్వామి చెప్తారు మనకి. అలాగే వినువర్తిత చాతుర్వర్ణ సంకర, చాతుర్వర్ణాలు అంటే ఏంటి మనకి? ఓకే, బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఊరుతస్య యద్వైశ పభ్యాగం శూద్ర అజయ్ అని చెప్పేసి మనకు ఉంటుంది కదా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రకు సంబంధించి. సో వాటికి సంబంధించింది అనమాట. అలాగే శక యవన పహ్లవ నిషూధనుడు అంటే ఏంటంటే శకుల్ని యవనుల్ని పహ్లవుల్ని అందరినీ కూడా ఓడించినటువంటి వ్యక్తి ఈయన. దీంతో పాటు ఈయనకి చాలా బిరుదులు ఉన్నాయి. ఇంకా ఏం బిరుదులు ఉన్నాయంటే ఇతనికి మనం తీసుకుంటే త్రిసముద్రతో పీతవాహనగా చెప్తారు అతన్ని. అంటే 3 సముద్రాలు ఏవైతే ఉన్నాయో మనకి హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఈయన యొక్క వాహనాలు అంటే ఈయన యొక్క గుర్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వాటర్ తాగేటట్టు చేశాడంటే మొత్తం అన్ని సరౌండింగ్స్ని కూడా కవర్ చేసినటువంటి వ్యక్తిగా ఇతను చెప్తారండి. అలాగే క్షత్రియ దర్పణమాన మర్దనాన్ని కూడా చెప్తారు ఇతన్ని, క్షత్రియులకు దర్పాన్ని అణిచివేసిన వ్యక్తిగా చెప్తారు. అలాగే వర్ణ సౌకర్య నిరోధక అని చెప్తారు ఇతన్ని. అంటే శకులు ఓకే ఈ ప్రాంతంలో కలవకుండా నిరోధించిన వ్యక్తిగా చెప్తారు. సో గౌతమపుత్ర శాతకర్ణికి చాలా బిరుదులు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. అయితే మనం ఇవన్నీ ఆల్రెడీ కవర్ చేసాం. ఏదైతే మనం ఏపీ హిస్టరీ చెప్పామో అందులో కంప్లీట్ కవర్ చేయడం జరిగింది. అలాగే ఏపీ హిస్టరీ పీడిఎఫ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు టెస్ట్ సిరీస్లో కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇండియన్ పాలిటీ అవ్వచ్చు, ఏపీ హిస్టరీ అవ్వచ్చు, మీకు చాలా క్లారిటీగా క్వాలిటీగా మీకు అంతే నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందనమాట. ఓకే, సో మీకు ఏ టాపిక్ అయినా సరే దాన్ని కొంచెం లింకప్ చేసి చాలా జాగ్రత్తగా మీకు ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా ఇంట్రెస్టింగ్గా అయితే మీకు నేను నెరేట్ చేయడం జరిగిందనమాట. టోటల్ హిస్టరీ అంతా కూడాను మొత్తం 5 యూనిట్లు కూడా. నెక్స్ట్ అండి సామ్రాట్, స్వరాట్, విరాట్, ఏక్రాట్ అనే బిరుదులు కలిగినటువంటి ఇక్ష్వాకు రాజు ఎవరంట. సామ్రాట్, స్వరాట్, విరాట్, ఏక్రాట్. మరి ఎవరంటే శ్రీశాంతమూలుడు, వీరపురుష దత్తుడు, యహువల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు అండి. ఇక్ష్వాకుల్లో మొత్తం మనకి మనం చదవడానికి 4 మెంబర్స్ ఉన్నారనమాట, నలుగురు రాజులు. మరి ఆ నలుగురు రాజులు శ్రీశాంతమూలుడి యొక్క బిరుదులు అనమాట ఇవన్నీ కూడా. ఓకేనండి. చూడండి, శ్రీశాంతమూలుడు ఇతను వైదిక మతానికి సంబంధించిన అభిమాని. అలాగే విరూపాక్షణ భక్తుడు, కార్తికేయ లేదా విరూపాక్షణ భక్తుడు అనమాట. శ్రీశాంతమూలుడికి ఈ బిరుదులు రావడం గల కారణం తీసుకుంటే ఈయన వాజపేయ, అశ్వమేధ, రాజసూయ, నరమేధ యాగాలన్నీ కూడా చేశాడనమాట ఇతను. యాక్చువల్లీ ఈ యాగాలన్నింటినీ నిర్వహించడం ద్వారా ఈయనకు వచ్చిన బిరుదులే సామ్రాటు, స్వరాటు, విరాటు, ఏకవిరాట్ అనే బిరుదులు అనమాట రావడం జరిగింది ఈయనకి. ఓకేనండి. మరి అలాగే తీసుకుంటే వీరపురుష దత్తుడికి కూడా ఉన్నదనమాట. ఏంటంటే దక్షిణాది అశోకుడిగా చెప్తారు వీరపురుష దత్తుడిని.
ఓకే, ఇది మనం చెప్పేసాము. చూడండి, దక్షిణాది అశోకుడు, శ్రీ పర్వతాధిపతి బిరుదులు కలిగినటువంటి రాజు ఎవరు? శ్రీశాంతమూలుడు, వీరపురుష దత్తుడు, యహోల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు అండి. వీరపురుష దత్తుడు యొక్క బిరుదులు అనమాట ఇవి యాక్చువల్లీ. ఎందుకంటే దక్షిణాది అశోకుడు అని ఎందుకన్నారంటే సాధారణంగా మనం తీసుకుంటే అశోకుడు ఎవరైతే ఉన్నారో మనకి మౌర్య సామ్రాజ్య చక్రవర్తి, ఓకే, బౌద్ధ మతాన్ని అనమాట బాగా డెవలప్ చేసి ఒక బౌద్ధ సంగీతాన్ని కూడా నిర్వహించారు ఆయన, మూడవ బౌద్ధ సంగీతాన్ని. అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా శ్రీలంక రాజ్యానికి కూడా పంపించడం జరిగిందనమాట యాక్చువల్లీ బౌద్ధ మత ప్రచారం కోసం. ఆ విధంగా బౌద్ధ మతాన్ని ఆయన ఏ విధంగా అయితే డెవలప్ చేశారో దక్షిణ భారతదేశంలో బౌద్ధ మతానికి అలాంటి ఆదరణ ఇచ్చినటువంటి వ్యక్తిగా వీరపురుష దత్తుని చెప్తారు కాబట్టి దక్షిణాది అశోకుడిగా చెప్తారనమాట. చాలా ఇంపార్టెంట్ ఈయన. ఓకేనండి, నెక్స్ట్ చూద్దామండి. విక్రమ మహేంద్ర అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు, ఇది కూడా చెప్పాను. చాలామంది మనకి డౌట్ ఉంటుంది విష్ణుకుండిలు చెప్పారా లేదంటే, విష్ణుకుండిలు, బృహత్పలాయనులు, శాలంకాయనులు, ఆనంద గోత్రిజులు, ఇక్ష్వాకులు, నెక్స్ట్ అలాగే మనకి శాతవాహనులు, తూర్పు చాళుక్యులు, మనకి ఇంకేంటి రెడ్డి రాజులు, నెక్స్ట్ కుతుబ్షాహీలు, కాకతీయులు, ఇవన్నీ కవర్ చేశానండి మొత్తం అన్ని యూనిట్స్లో. మీకు ఫస్ట్ 2 యూనిట్స్లో ఉంటాయి ఇవన్నీ కూడాను. ఆంధ్రాలో బౌద్ధ మతం, జైన మతం కూడా చెప్పాను. అలాగే తెలుగు సాహిత్యం కూడా చెప్పడం జరిగింది. యూనిట్ 3 నుండి తీసుకుంటే యూరోపియన్ సెంటరీ దగ్గర నుంచి మొత్తం కవర్ చేసుకోవడం జరిగిందనమాట. అప్ టు మనకి 2014లో ఆంధ్రప్రదేశ్ ఓకే మనకి బైఫర్కేషన్ జరిగినంత వరకు కూడా మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందండి. పెద్ద మనుషుల ఒప్పందం అవ్వచ్చు, రాయలసీమ మహాసభలు అవ్వచ్చు, లేదా మనకి శ్రీబాగ్ ఒడంబడిక అవ్వచ్చు, లేదంటే ముఖ్యమంత్రి లిస్ట్ అవ్వచ్చు. ఓకే, 1956 తర్వాత ఇవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. అలాగే సాంస్కృతిక పునరుజ్జీవనం కానీ ప్రతిదీ కూడాను. చూడండి ఇక్కడ ఓకే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది బాలు యాప్ది. ఇది ఒకటే కాదు, మీకు not only AP history or Indian polity అండి, ఇండియన్ ఎకానమీ 199కే ఉంది, అలాగే ఇండియన్ హిస్టరీ ఉంది, అలాగే 2 సబ్జెక్టులు అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399 అలా కూడా ఉందన్నమాట. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీ టెస్ట్ సిరీస్లు కానీ వీడియో కంటెంట్ కానీ చూడవచ్చు. నెక్స్ట్ చూడండి, విక్రమ మహేంద్ర అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? ఒకటవ మాధవవర్మ, రెండవ మాధవవర్మ, ఇంద్రవర్మ మరియు ఓకేనండి విక్రమేంద్ర వర్మ అండి. మరి చూద్దామండి, ఒకటవ మాధవవర్మ యొక్క బిరుదు అనమాట ఇది యాక్చువల్లీ. చూడండి, ఇంద్రవర్మ తర్వాత తన కుమారుడైనటువంటి మాధవవర్మ 1 పరిపాలించాడండి విష్ణుకుండిన రాజుల్లో. మాధవవర్మ 2 మీద కూడా క్వశ్చన్స్ వస్తాయి మనకి, అతను ఫేమస్ యాక్చువల్లీ. విక్రమ మహేంద్ర అనే బిరుదు అనమాట ఇతనికి పొలమూరు శాసనం ప్రకారం ఉందంట. కేసర్ అనే ప్రాంతం రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. ఇతని రాజ్యాన్ని మహబూబ్ నగర్, కొల్లాపూర్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల వరకు విస్తరించాడండి. మరి ఈయన స్పెషాలిటీ ఇంకోటి అంటే ఉండవల్లి, భైరవకోన, మొగల్రాజపురంలో గుహలను చెక్కించడం జరిగిందనమాట. ఎవరు? మాధవవర్మ 1. ఓకేనండి, ఈయన 394 నుంచి 419 వరకు రూలింగ్ అయితే చేయడం జరిగిందనమాట. ఓకే, విష్ణుకుండిలో. నెక్స్ట్ చూడండి, త్రిపుర నగర భవనగత సుందరి హృదయనందన అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? చూడండి, త్రిపుర నగర భవనగత సుందరి హృదయనందన అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? మాధవవర్మ 1, రెండవ మాధవవర్మ, ఇంద్ర భట్టారక వర్మ, విక్రమేంద్ర వర్మ 1, మొదటి గోవిందవర్మ అండి. రెండవ మాధవవర్మకు సంబంధించినటువంటి బిరుదులు అనమాట ఇవి యాక్చువల్లీ. ఓకేనండి, చూడండి, రెండవ మాధవవర్మ 456 నుంచి 503 దాకా రూల్ చేశాడు అనమాట. 456 అలా గుర్తుంచుకోండి మీరు.
ఓకేనండి. మరి తీసుకుంటే ఇతను గోవిందవర్మ యొక్క కుమారుడు అండి. విష్ణుకుండినులోనే కాక ఆనాడు దక్షిణ భారతదేశ రాజులందరిలో కూడా గొప్పవాడు అంటే ఇతను. ఓకే, అప్పటికి సౌత్ ఇండియాలో ఎవరెవరైతే కింగ్స్ ఉన్నారో వాళ్ళందరిలో గొప్ప అండి ఆయన. ఇతను బిరుదులు తీసుకుంటే త్రిపుర నగర భవనగత సుందరి హృదయనందన, త్రిపుర అనేటటువంటి నగరంలో భవనాల్లో ఉండే అందగత్తెల యొక్క హృదయాలను ఆనందింపజేసినందుకు ఈయనకి బిరుదు వచ్చిందంట. ఇది కూడా పలమూరు శాసనం ప్రకారం. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం కదండి మాధవవర్మ వనకు సంబంధించి కూడా, అది కూడా మనకి పలమూరు శాసనం ప్రకారమే విక్రమ మహేంద్ర అంటారనమాట అతన్ని. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ చూద్దాం. అలాగే ఇంకోటి ఏంటంటే స్నాన పుణ్యోదక పవిత్రీకృత శీర్ష అంట. అలాగే ప్రార్థదక్షిణ పదాం భోనిధి రేవా సరిత్స లిలవలి అనేది అనేక సమస్త మకుట మణిఖచిత చరణ యుగలుడు అని చెప్పేసి ఈయనకి చాలా బిరుదులు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మనకంటే కొంచెం టఫ్గా ఉన్నప్పటికీ టెర్మినాలజీ ఇది మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి టఫెస్ట్ టెర్మినాలజీ ఉంది అంటే ఖచ్చితంగా అది మాధవవర్మ 2కి సంబంధించినటువంటి బిరుదుగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. వాకాటక పృథ్వీసేనను ఓడించి అతని కుమార్తె మహాదేవిని పెళ్లి చేసుకున్నాడంటే ఈయన. అలాగే తన యొక్క విజయాలను పురస్కరించుకొని 11 అశ్వమేధ యాగాలను 1000 క్రతువులు నిర్వహించారండి. ఇతని కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొనేవారంట. విష్ణు కుండిన టైంలో ఇతని కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొన్నారు రెండవ మాధవరం టైంలో. ఓకేనండి, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్. అండ్ మరో వీడియోలో నేను మీకు మరికొన్ని బిరుదులు మనకి ఇంకా ఉన్నారు, మనకి తూర్పు చాళుక్యులు కానీ రెడ్డి రాజులు కానీ ఉన్నారనమాట. వాళ్ళందరి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మిగతా ఇందులో కూడా ఏమైనా సరే మనకి మిస్ అయితే అవి కూడా నేను మరొక 10 క్వశ్చన్స్ చేస్తాను. వెయిట్ కదా, మరో 10 క్వశ్చన్స్ చేస్తాను. దానివల్ల మీకు చాలా బిట్స్ అయితే కవర్ అవుతాయి అనమాట. తర్వాత ఒకరోజు శాసనాలు డిస్కస్ చేద్దామండి. శాసనాలు కూడా చెప్తాను మీకు సపరేట్ సపరేట్గా నేను శాసనాలు బిరుదులు చెప్తాను గ్యారంటీ. ఒక దాంట్లో మనం బుక్స్ కూడా డిస్కస్ చేద్దామండి. ఓకే, సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఓకే, కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, అందులో మీకు మంచి కంటెంట్ అయితే లభిస్తుంది. మీరు ఎనీ కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయినా సరే ఓకే, సో ఖచ్చితంగా మీకు ఉపయోగపడే విధంగా ఉంటుందండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.